యక్షిణి భయంకర గాథ భాగం 4. సత్యం గుండె బలంగా కొట్టుకుంటోంది. యక్షిణి గోళ్లు అతని ముఖం దాటేంతలో నేలమీద బలంగా తగిలి రాళ్లను చీల్చేశాయి. గది మొత్తం రక్తవాసనతో నిండిపోగా, గోడలపై వేలాడుతున్న తలలు ఒక్కసారిగా కేకలు వేయడం మొదలుపెట్టాయి. గ్రేటర్ దేన్, రా, రా, మా తోడుగా రా. బయటపడలేవు, రక్తమే మార్గం. సత్యం చెవులు మూసుకున్నాడు. కాని ఆ కేకలు అతని మనసులోనే వినిపిస్తున్నాయి. యక్షిణి గత రహస్యం. ఆ గదిలోని ఒక మూలన రాతి శాసనం చీలిపోయి, దాని వెనుక ఒక పాత బొమ్మ బయటపడింది. ఆ బొమ్మలో యక్షిణి ఒకప్పుడు మనిషిగా ఉన్నప్పుడు తీసిన రూపం కనిపించింది. పొడవాటి జడలో పువ్వులు, కాంతివంతమైన కళ్ళు, నవ్వు. అది సత్యాన్ని ఒక్కసారిగా కదిలించింది. యక్షిణి ఆ బొమ్మను చూసి గట్టిగా కేక వేసింది. ఆమె ఎర్రటి కళ్లలో కన్నీళ్లు మెరిశాయి. గ్రేటర్ దేన్, అవును, నేను ఒకప్పుడు అమృత అనే స్త్రీ, ఈ గ్రామంలోనే పుట్టి పెరిగాను. నన్ను పూజారికాగా నియమించారు. కానీ నా అందాన్ని, నా శక్తిని చూసి కొందరు దుర్మార్గులు నన్ను ద్రోహం చేశారు. పౌర్ణమి రాత్రి నన్ను బలిపీఠం వద్ద చంపి, ఈ గుడిలో బంధించారు. అప్పటి నుంచి నేనే యక్షిణిని. ఆమె స్వరం కంపించింది. కానీ కళ్లలో కోపం మండింది. గ్రేటర్ దేన్, నన్ను చంపిన వారసులు రక్తం కార్చకపోతే, ఈ శాపం ఎప్పటికీ తొలగదు. అందుకే ఇక్కడికి వచ్చే వారిని బలి తీసుకుంటున్నాను. సత్యం వణుకుతున్న మనసు. సత్యం తల వంచి అన్నాడు. గ్రేటర్ దేన్, నువ్వు ద్రోహానికి గురయ్యావు. కాని నిరపరాధులను ఎందుకు చంపుతున్నావు? వాళ్ల రక్తం నీకు విముక్తి ఇవ్వదు. ఆ మాటలు విన్న వెంటనే గది మొత్తం తుఫాను లాగా మారింది. గోడలు కంపించాయి. వేలాడుతున్న తలలు ఒక్కసారిగా కేకలు వేయడం ఆపేశాయి. యక్షిణి ముఖం మరింత రాక్షసిగా మారింది. పొడవాటి జుట్టు గాలిలో ఎగురుతూ, ఎర్ర కళ్లలో మంటలు ఎగసిపడుతున్నాయి. గ్రేటర్ దేన్, నువ్వు నా శాపాన్ని ప్రశ్నించే హక్కు లేదు. నువ్వే ఇప్పుడు నా రక్త బలి అవుతావు. ఆమె గర్జనతో నేల చీలిపోయింది. ఆ గీతలలోనుంచి ఎర్రని మంటలు ఎగసిపడ్డాయి. చివరి మలుపు. సత్యం కాళ్లు వణికినా, తన చేతిని రాతి శాసనంపై ఉంచి గట్టిగా అరిచాడు. గ్రేటర్ దేన్, ఈ గుడి శాపం అమృత ఆత్మను విముక్తి చేస్తూ, దుర్మార్గుల పాపాలనే శిక్షించాలి. అప్పుడే శాసనంపై ఉన్న అక్షరాలు ప్రకాశించాయి. యక్షిణి ఒక్కసారిగా వెనక్కి తొలగి, గట్టిగా కేక వేసింది. ఆమె జుట్టు అగ్నిలో దహనమవుతున్నట్టు ఎగిసిపడింది. గదంతా వెలుతురుతో నిండిపోయింది. భాగం 5లో యక్షిణి శాపం నిజంగా తొలగిందా? లేక సత్యం తప్పించుకోవడానికి చివరి ప్రయత్నం చేస్తున్నాడా? కుడి చూపుడు వేలు నేను భాగం 5లో మరింత భయంకరంగా, ఇంకా రక్తం గడ్డకట్టే మలుపుతో రాయమంటారా?